అందరికీ నమస్కారం. Welcome to our channel. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇరవై విడత నిధుల విడుదల తేదీ అయితే వచ్చేసింది. ఈ నేపథ్యంలోనే పీఎం కిసాన్ నిధులు మీ ఖాతాల్లో క్రెడిట్ అవుతాయా లేదా, అంటే డబ్బులు పడతాయా పడవా అనేది ఎలా చెక్ చేసుకోవాలి, ఇక ఏ తేదీన ఈ నిధులు మంజూరు చేస్తున్నారనే పూర్తి వివరాలను అయితే మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన దేశవ్యాప్తంగా అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం చాలా విలువైనటువంటి పథకం అన్నమాట. మరి ఈ పథకం ద్వారా అనేక మంది రైతులు పెట్టుబడి సాయాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి పెట్టుబడి సాయాన్ని అయితే పొందుతూ ఉన్నాయి. మరి ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా రైతులకు ఈ పీఎం కిసాన్ ద్వారా పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేసింది. మరి ఇరవై విడత డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపి ఇరవై విడత డబ్బులను ఈ తేదీ నుంచి కూడా విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క డబ్బులు మీకు వస్తాయా రావా, ఈ పీఎం కిసాన్ ఇరవై విడత మీకు వస్తుందా రాదా అనే విషయాన్ని మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు అనమాట. అంటే చెక్ చేసుకోవాలి, ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ కూడా చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని వేగంగా తెలుసుకోండి. మరి కేంద్ర ప్రభుత్వం పీఎం నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో రైతుల సంక్షేమం కోసం ఎన్నో పథకాలను ప్రవేశపెట్టారు. ఈ నేపథ్యంలో వచ్చిందే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన. అయితే ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది విడతల్లో ప్రతి రైతు ఖాతాకు కూడా సంవత్సరానికి ఆరు వేల రూపాయలను జమ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు జూన్ నెలలో ఇరవై విడత నిధులు కూడా మంజూరు కానున్నాయి. అయితే ఏ తేదీన డబ్బులు మంజూరు అవుతాయనే విషయం ప్రభుత్వం అయితే వెల్లడించింది. అలాగే ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనే విషయాలన్నీ కూడా మనకు ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి ఏ విధంగా చెక్ చేసుకోవాలి ఏంటి, ఎవరికి డబ్బులు వస్తాయి ఎవరికి డబ్బులు రావు అనే విషయాన్ని మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా ప్రతి ఏడాది కూడా ఆరు వేల రూపాయలను విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో విడుదల చేస్తారు. ఇది రైతుల ఖాతాల్లో నేరుగా డీబీటీ ద్వారా క్రెడిట్ అయితే అవుతుంది. అలా ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది విడతల్లో దాదాపు ముప్పై ఎనిమిది వేల రూపాయల వరకు కూడా నిధులైతే మంజూరు చేశారు ఒక్కొక్క రైతుకు కూడా. ప్రధానంగా రైతుల వ్యవసాయ పెట్టుబడులకు ఆర్థిక చేయూత అందించడానికి ఈ పథకం ప్రవేశపెట్టింది మోదీ ప్రభుత్వం. మరి ఈ పీఎం కిసాన్ డబ్బులు రావాలి అంటే మనం ముందు వీడియోలో చెప్పినట్లే ముఖ్యంగా మీరు రైతులంతా కూడా ఒక మూడు పనులు అనేది చేసుకోవాలి. తర్వాత అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలనేది చెప్తాను. ముఖ్యంగా మనం ముందుగా చేయాల్సిన పని ఏంటంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనం డబ్బులు పొందాలి అంటే ప్రతి రైతు కూడా ముందుగా చేయాల్సినటువంటి పని ఈకేవైసీ. మీరు ఈకేవైసీని గతంలో నేను చెప్పినట్లు ఈకేవైసీని ఒక మూడు విధాలుగా కూడా మీరు చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. మరి ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలని చూస్తే, ముఖ్యంగా ఈకేవైసీ ప్రక్రియకు సంబంధించి మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ యొక్క పీఎం కిసాన్కి సంబంధించిన, అలాగే Annadatha sukibhavaకు సంబంధించిన, Rythu Bharosaకు సంబంధించిన ఈకేవైసీని మీరు పూర్తి చేయొచ్చు. మరి ఈకేవైసీ పూర్తి అయిన వెంటనే కూడా అంటే ఈ యొక్క ఫోన్ నెంబర్ ద్వారా చెక్ చేసుకోవచ్చు, అలాగే మీ సేవ ద్వారా కూడా చెక్ చేసుకోవచ్చు. అంటే మీ సేవ వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. ఇలా ఎప్పుడైతే మీరు చెక్ చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత నిధులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి పీఎం కిసాన్ ekyc పూర్తయిన తర్వాత రెండో పనిగా ప్రతి రైతు కూడా రైతులకు సంబంధించి ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు కనుక ఉంటే తప్పకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ చేయాలి. దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదా అని చెప్పేసి కూడా మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఎంపీ ఎన్పిసిఐ లింకు అయిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మరి ఎన్పిసిఐతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా మీరు మూడో పనిగా చేయాల్సింది ఏంటంటే మనకు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనమాట. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది ఎలా చెక్ చేసుకోవాలని చూస్తే మీరు నేరుగా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము లేదా వన్ బి, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు ఇవి తీసుకుని మీరు నేరుగా మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్తే లేదా ఏఈఓ గారిని కలిస్తే రెండు తెలుగు రాష్ట్రాల రైతులు కూడా మీరు ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్తో పాటు మీ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ప్రభుత్వం ఈ విధానాన్ని అయితే తీసుకొచ్చింది. మీరు వెంటనే కూడా ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవాలి, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కనుక లేకపోతే మీకు యొక్క డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ఈ మూడు పనులు కూడా మీరు తప్పనిసరిగా చేయాలి. ఈ మూడు పనులు మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడు మాత్రమే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది, కానీ మరి వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి ఈకేవైసీ, ఎన్పిసిఐ, అలాగే మనకు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఈ మూడు కూడా పూర్తి చేయండి. ఈ మూడు పూర్తి చేసినటువంటి రైతులకు మాత్రమే ఇక్కడ డబ్బులు అయితే విడుదలవుతాయి. మరి దీంతో పాటుగా ఆ రైతులు చేయాల్సినటువంటి మరొక ముఖ్యమైనటువంటి పని ఈ పీఎం కిసాన్ జాబితాలో మీ పేరు ఉందా లేదా తెలుసుకోవడం. మరి పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ అయినటువంటి P M Kisan dot G O V dot in అనే వెబ్సైటు గూగుల్లోకి వెళ్ళి ఓపెన్ చేయండి. అందులో నౌ your status అని హోమ్ పేజ్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. అక్కడ registration number, captcha code enter చేసి డీటెయిల్స్ పైన క్లిక్ చేస్తే తద్వారా మీకు వివరాలు అంటూ కనిపిస్తాయన్నమాట. మరి అక్కడ మీకే కాకుండా మీ గ్రామంలో ఎవరెవరికి పీఎం కిసాన్ వస్తుందనే విషయం కూడా తెలుస్తుంది. బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ now your status పైన క్లిక్ చేస్తే మీ వివరాలే తెలుస్తాయి.
ఇట్లా చెక్ చేసుకోండి. మీరు పీఎం కిసాన్ యోజనకి మీరు అర్హత సాధించాలంటే ఆధార్ కార్డు బ్యాంక్ ఖాతాకు లింక్ అయి ఉండాలి. మనం చెప్పినట్లు ముందుగానే మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. అంతేకాకుండా భూమికి సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకము, వన్ బి ఇవన్నీ కూడా మీ దగ్గర ఖచ్చితంగా ఉండాలి. మరి గత ఏడాది అంటే గత ఫిబ్రవరిలో, ఏడాది కాదు గత ఫిబ్రవరిలో పీఎం కిసాన్ ఇరవయో విడత మనకు పంతొమ్మిదో విడత డబ్బులను ఫిబ్రవరి నెలలో విడుదల చేయడం జరిగింది. మరి ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన పంతొమ్మిదో విడత నిధులు మంజూరు చేశారు. ఇరవై విడత నిధులను ఈ నెల రెండో వారంలో విడుదలవుతున్నట్లు తెలుస్తుంది, విడుదల చేస్తున్నట్లు. మరి ఈ పథకం ద్వారా మీరు కూడా లబ్ధి పొందాలంటే ఇప్పటి వరకు కూడా మీరు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారంతా కూడా నేను చెప్పినటువంటి వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని పెట్టుకుని రెడీగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు. మరి మీరంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగానే రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మీకు అందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత నిధులైతే జమ చేయబోతుంది. రెడీగా ఉండండి. పీఎం కిసాన్ ద్వారా మీకు మరింత సమాచారాన్ని అందించడానికి మన ఛానల్ సిద్ధంగా ఉంది. ఎప్పటికప్పుడు చిన్న ఇన్ఫర్మేషన్ నుంచి పెద్ద ఇన్ఫర్మేషన్ వరకు కూడా మీకు సమాచారాన్ని అయితే అందిస్తూ ఉంటాం. తప్పకుండా ఇవన్నీ కూడా చేసి రెడీగా ఉంటే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులను జమ చేస్తున్నట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా మనకు లేట్ చేయకుండా వివరాలని కూడా తెలుసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందండి. ప్రభుత్వం ఏం చేసిందంటే ఎవరైతే బోగస్ రైతులు ఉన్నారో, ఎవరైతే అర్హత లేనటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా అనవసరంగా ఈ యొక్క పీఎం కిసాన్ సాయాన్ని పొందుతున్నారు. మరి అటువంటి వారందరినీ కూడా తొలగించేసి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఈ యొక్క సాయాన్ని అందించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే రైతులకు ఈ యొక్క పీఎం కిసాన్ సాయాన్ని అందించడానికి సిద్ధమైపోయి రైతులందరికీ కూడా ఒక రైతు గుర్తింపు కార్డును తీసుకోవాలని చెప్పి ఆదేశాలు జారీ చేస్తుంది మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా. మరి రైతు గుర్తింపు కార్డుకు ఏ రైతులైతే అప్లై చేసుకుంటారో ఆ రైతులకు యొక్క డబ్బులు అయితే వస్తాయి. మిగిలినటువంటి రైతులకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకోవాలి. రైతు గుర్తింపు కార్డుకు ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, ఆధార్ కార్డు ఇవి తీసుకుని వెళ్ళి మీరు రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటే కనుక మీ అర్హతలను పరిశీలించి కేంద్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేస్తుంది. మరి ఇరవై తారీఖున అర్హుల జాబితా అనేది రాబోతోంది. మరి ఇరవై తారీఖున విడుదలయ్యేటువంటి అర్హుల జాబితాలో కనుక మీ పేరుంటేనే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తుంది. మరి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే పీఎం కిసానే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం నేను గత వీడియోలో చెప్పినట్లు Annadatha sukibhava డబ్బులను కూడా విడుదల చేస్తుంది. మరి Annadatha sukibhava, పీఎం కిసాన్ రెండు కూడా రైతులకైతే విడుదల కాబోతున్నాయి. మరి Annadatha sukibhava, పీఎం కిసాన్ ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయన్నమాట. మరి Annadatha sukibhava పీఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందవలసి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క Annadatha sukibhava పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు డబ్బులు పొందాలంటే ఈ ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ కూడా పూర్తి చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదనమాట. కాబట్టి మీరు ఒకసారి ఆ విధంగా కూడా ప్రయత్నం చేయండి. ఆ విధంగా ప్రయత్నం చేసి దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఇలా చేసుకోండి. మరి తెలంగాణలో రైతులకు కూడా ఆగిపోయినటువంటి రైతు భరోసాను ఈ నెల ఇరవై మూడు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నట్లు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ప్రకటించాయి. మరి పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు వస్తే రాష్ట్ర ప్రభుత్వం తరపున నాలుగు ఎకరాలకు rythu bharosa సాయాన్ని కూడా విడుదల చేస్తామని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి రైతులు చాలా క్లారిటీగా ఉన్నారు. రైతుల యొక్క పథకం కోసం కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకు కీలక ప్రకటన అయితే చేసి దాని ప్రకారం రైతులకు డబ్బులు ఇచ్చేందుకు సిద్ధమైపోవడం జరిగింది. ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేశాయి. మరి Annadatha sukibhava పీఎం కిసానే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీరు డబ్బులు అయితే తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించింది. మరి తప్పకుండా ఇలా చేసి మీరు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ.